Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఏంటంటే చాలా మందికి పింఛనీలు రాలే పిల్లలకు. చాలా మంది వికలాంగులు లేకుండా కూడా ఉన్నారు. మాకు ప్రస్తుతానికి ఉండేదానికి ఇల్లు లేదు. మెయిన్ విషయం ఉండేదానికి ఇల్లు లేదు. పింఛనీలు అనేది మాకు మాకు ఈడ మేము అరవై మంది ఉంటే మాకు పదహైదు మందికి రూరల్కే వస్తాయి, మిగతా తొమ్మిది మందికి రావు. ఇంకా మాకు గౌరవం అనేది పెద్దగా లేదు, అది మీకు కూడా తెలిసిన విషయమే. ఇంకొకటి ఏంటంటే మేము పోలీస్ స్టేషన్కి ఏదైనా మాకు అవసరానికి పోలీస్ స్టేషన్కి పోతే ఏదైనా ఇబ్బంది వచ్చిపోతే మాకు రెస్పెక్ట్ లేవు, అసలు మమ్మల్ని పట్టించుకోరు, ఉండనమ్మా మళ్ళీ మాట్లాడతాము అని అంటారు.
లేట్‌గా తీసుకుంటారు. తీసుకోరు. ఎక్కువ అసలు ఏమైనా అమ్మాయిలు బయట మమ్మల్ని కొంచెం హింసించడము అట్లా చేస్తే అస్సలు పట్టించుకోరు.
అట్లా చేసినప్పుడు అదే రూరల్ పోలీస్ స్టేషన్కి పోయినా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అదే రూరల్ పోలీస్ స్టేషన్కి పోయినా సార్ ఇట్లా సమస్య వచ్చింది అని పోయినా.
ఇలాంటి వాటికైతే చాలా దూరంగా ఉన్నాము.
పోతే ఏమన్నా ఏమంటారు, ఏం ఏమ్మా వచ్చింది అని అడిగినారు. అదే రూరల్ పోలీస్ స్టేషన్కి పోయినా ఏమ్మా వచ్చిందంటే ఇట్లా పిల్లోళ్ళందరూ ఇట్లా పిల్లోళ్ళని ఇబ్బంది పెడతా అంటే మమ్మల్ని ఏం బతకనే సార్ బతకనేరా సార్ మాకేం ఇదిగానేదంటే ఒక కానిస్టేబుల్ అంటారు, మీరు ఏడ బతకాలనుకుంటే ఆడికి పోయి బతుక్కోవచ్చమ్మా, మేమేం చెప్పేదానికి లేదు అంటే దానికి నేనేం మాట్లాడలేకపోయినా సార్, సమాధానమే లేదు. మరి ఇట్లా సమస్యలు అన్నీ ఉన్నాయి, మాకు రక్షణ కావాలా, భద్రత కావాలా, దయచేసి మాకు పింఛనీలు కూడా పెంచమని కోరుతున్నాను.
పెన్షన్ కూడా ప్రస్తుతానికైతే ఫోర్ థౌసండ్ ఇస్తా ఉన్నారు.
సార్ మీరు ఇంతకుముందు అంతా మాకు చంద్రబాబు నాయుడు గారు సారు ఉన్నప్పుడు పింఛనీళ్ళు ఈ వికలాంగుల్లోనే పింఛనీళ్ళు ఇచ్చేవారు.
చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి తర్వాత పెంచలేదు ఇంకా అసలు. మా వరకు ట్రాన్స్‌జెండర్‌కి అయితే పెంచలేదు ఇంకా.
మరి మాకు ఇప్పుడు వికలాంగుల్లో లేకుండా మాకు సపరేట్ చేసినారు.
సిక్స్ థౌసండ్ అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఫోర్ థౌసండ్‌కే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ చేయాలని చెప్పండి.
దాన్ని మీరే ఏదన్నా చేసినారంటే నేను మీకు రుణపడి ఉంటాము.
ఇది మొత్తానికి మనకు స్టేట్ ప్రాబ్లం.
Okay sir. మీ
ఓన్లీ మనకు అంటే ప్రొద్దుటూరు, కడప కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు రాష్ట్ర
హ్మ్. ఓకే.
అందులో మేమే నేనేమంటానంటే వయసు పిల్లలు వచ్చి ఒక ఫుడ్స్ వరకు భిక్ష వరకు వెళ్తారు. నా ఇట్లా వయసు మించిన వాళ్ళు, వయసు మీద పడిన వాళ్ళు మేము పోలేం కదా సార్. కనీసం మా ఇట్లా వయసు అయిన వాళ్ళన్నా గుర్తించాలి కదా.
అదే కొన్ని సమస్యలు నా కలెక్టర్ దృష్టికి తీసుకుని పోయి మాట్లాడిస్తా.
దానికోసం కొంచెం
కొన్ని సమస్యలు అయితే పైనుంచే రావాలి, చంద్రబాబు నాయుడుతో మాట్లాడాలి. పింఛన్ విషయం అయితే లిస్టు అది తయారు చేయమని చెప్పినాను.
రాని వాళ్ళకి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ లేని వాళ్ళకి మేము మొత్తం ఫిలప్ చేసుకొని వచ్చేసి సంక్షేమ పథకం చెప్పారు కదా! అక్కడ వచ్చేసి ఎవరికి లేదు, ఎవరెవరికి ఉన్నాయో అవన్నీ మేము తెచ్చిస్తాము. అప్పుడు చూసిన తర్వాత వాళ్ళకి కూడా మీరు కన్ఫర్మ్ చేసేసి మాకు ఇవ్వండి.
ఖచ్చితంగా చేస్తాం.
అది చేయండి.
అదా
ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఎందుకు లేదు?
కొందరికంటే ఇప్పుడు వచ్చే జనరకి లేదు సార్.
ఇప్పుడు ప్రాబ్లం ఒక్క నిమిషం,
మాకుంది కొందరికి.
ఎక్కడనో వాళ్ళ నేటివ్ నేటివ్ ప్లేస్ ఏదో
ప్రాబ్లం ఎక్కడ ఉందంటే సార్
ఇక్కడ వాళ్ళే, ఇక్కడ వాళ్ళే.
ప్రాబ్లం ఎక్కడ ఉందంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొంచెం చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని ఈ ఇవన్నీ మనసులో పెట్టుకొని పెట్టుకొని ఇంకా వాళ్ళ వల్ల కానప్పుడు అన్నీ వదిలేసి ఎలవారు ఎలవారు వచ్చిన సమయంలో వాళ్ళే ఇప్పుడు తల్లిదండ్రులు మాట్లాడేదానికి వాళ్ళు మాట్లాడించుకోవడం లేదు. వాళ్ళు ఫోన్ చేస్తే వీళ్ళు ఎత్తడం లే, మా పిల్లలు ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తడం లేదు, తల్లిదండ్రులు ఎత్తడం రాని మాకు నువ్వు లేవు చనిపోయినావు,
ఆ తల్లిదండ్రులు అన్నట్టుగా వాళ్ళు చెప్తారు.
నీ ఏ మా ఏమి లేవు, నువ్వు మా ఇంటికి రావద్దు. ఇప్పుడు ఈ మనిషికి ఏమి తీసుకొని రాని మనిషికి ఇప్పుడు ఆధార్ కార్డు కావాలని అవసరమే, ప్రతి ఒక్కదానికి ఆధార్ కార్డే అవసరము.
అవును.
ఆ ఆధార్ కార్డే లేనప్పుడు ఈ మనిషి ఏం చేయగలుగుతారు? ఇట్లా సమస్యలు చాలా ఉన్నాయి సార్. నేను మా ప్రొద్దుటూరులోనే కాదు, ఇంకా బయట
అంతే.
చాలా చోట్ల ఉన్నాయి.
దేశాలలో కూడా చాలా, మన ఆంధ్రప్రదేశ్ వరకు చాలా సమస్యలు ఉన్నాయి. కాకపోతే అవన్నీ మీరు సాల్వ్ చేసినారంటే మీ మీ దయ వల్ల మేము కొంచెం హ్యాపీగా బతుకుతామని మా దయ మా నమ్మకం.
ప్రొద్దుటూరు వరకు ప్రొద్దుటూరు వరకు మీరు ఉన్నారని
రైట్,
అది
చెప్తాము.
తప్పకుండా మరి పాయింట్స్ రాయండి.
సరే, నేను రాస్తాను.
పాయింట్స్ రాస్తే లోకల్ ఇష్యూస్ ఏమున్నాయి, స్టేట్ ఇష్యూస్ ఏమున్నాయి కదా. స్టేట్ ఇష్యూస్ అంటే స్టేట్ ప్రాబ్లమ్ ఉంటుంది, అందరినీ కూడా కట్టవచ్చు. లోకల్ ఇష్యూస్ అంటే మీరు ఇన్వాల్వ్ కదా.
ఓకే.
అదే మాట్లాడతాను.
అంతే లేదు సార్, తప్పకుండా బాధ్యత తీసుకుందాం.
Thank you, thank you.
ఒకవేళ మాకు సార్ నేనేమంటానంటే, ఒకవేళ వయసు పిల్లలకు లేకపోయినా కూడా రొంత దయాదాచి మీద పెట్టినారంటే మా ఇంట్లో వయసు అయిన వాళ్ళము రొంత
అవులే అవులే.
మేమేం మేమేం చేయాలి?
బతకగలుగుతాము. అది నేను అనేది.
అందరికీ వర్తించాలి అమ్మ,
అందరికీ
అది
అందరికీ వర్తించాలి.
వర్తించాలి. మేము ఎక్కడికి పోవాలి?
అదే అదే.
ఒక తేదీ ఇవ్వండి.